నల్గొండ పట్టణంలో నవంబర్ 15న హనుమాన్ చాలీసా లక్షగల పారాయణం నిర్వహించడం జరుగుతుందని ఆర్ఎస్ఎస్ నల్గొండ విభాగ్ సంఘ చాలక్ గార్లపాటి వెంకటయ్య తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ప్రతి ఒక్కరూ శాయశక్తులా కృషి చేయాలని కోరారు.
నవంబర్ 15న జరిగే హనుమాన్ చాలీసా లక్ష గల పారాయణంకు సంబంధించిన పోస్టర్లను ఆర్ఎస్ఎస్ నల్గొండ విభాగ్ సంఘ్ చాలక్ గార్లపాటి వెంకటయ్య ఇతర సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల మైదానంలో నవంబర్ 15న హనుమాన్ చాలీసా లక్ష గల పారాయణం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మరో 2 సార్లు సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని నల్గొండ పట్టణంలో ఉన్న గురుస్వాములు, ఇతర మాలదారులు విచ్చేసి సమావేశాల్లో పాల్గొనాలని కోరారు. నవంబర్ 15న జరిగే హనుమాన్ చాలీసా లక్షగల పారాయణం కార్యక్రమంలో నల్గొండ పట్టణంతో పాటు జిల్లాలో ఉన్న గురుస్వాములు, ఇతర మాలదారులు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో పాటు ప్రజలను పాల్గొనేలా చేయాలని కోరారు. అందరూ కలిసికట్టుగా కృషి చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, ఆమంచి రాజలింగం, రాయప్రోలు మురళి, నేతి రఘుపతి, కలీషన్ అశోక్, అధ్యక్షుడు మాడిశెట్టి వెంకటయ్య, ప్రధాన కార్యదర్శులు బజరంగ్దల్ నరసింహ, సూరకారపు యాదగిరి, ఆర్గనైజర్ చర్లపల్లి అశోక్, బల్లెం యాదగిరి, ఉంద్యాల ప్రకాష్ రెడ్డి, టంగుటూరి నరేష్, రాయల కృష్ణయ్య, ఎలిజాల శంకర్, వీరమల్ల ప్రభాకర్, పాలకూరి నరసింహ, మల్లెబోయిన రాజు, రామలింగయ్య, రంగరాజు సాత్విక్, మామిడి శ్రావణ్, చిలుకూరి గోవర్ధన్, రాము, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నవంబర్ 15లో జరిగే లక్షగల పారాయణం గురించి ఒక ముందు ప్రోగ్రాం గురించి ఈరోజు కొంతమంది కార్యకర్తలు, గురుస్వాములు అందరూ కలిసి ఒక యోజన చేశారు. ఆ యోజన గురించే ఈరోజు టాపస్ కార్యాలయంలో కూర్చున్నారు. కాబట్టి మిగతా గురుస్వాములు, టౌన్లో ఉన్న గురుస్వాములు, జిల్లాలో ఉన్న గురుస్వాములు, అయ్యప్ప మాల ద్వారులు, మిగతా స్వాములు అందరూ కూడా మిగతా రెండు కార్యక్రమాలు రెండు బయటకులు ఉంటాయి. ఆ బయటకులు కూడా పాల్గొని ఆ రోజు కార్యక్రమానికి తమ సహాయశక్తులకు కృషి చేయాలి. తమ ఆ రోజు పాల్గొనాలి, ఎక్కువ మందిని పాల్గొని చేయాలి, తమ నిధి సహకారం కూడా చేయాలని కోరుతున్నాం.
15 నవంబర్ 25 రోజున ఎన్జీ కళాశాలలో హనుమాన్ చాలీసా లక్ష గలార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి హిందూ బంధువులందరూ కూడా వయసుతో సంబంధం లేకుండా హాజరై దీన్ని సక్సెస్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా గురుస్వాములు మాలధారణ చేసే ప్రతి ఒక్కరు కూడా ఏ మాల వేసినా కూడా అయ్యప్ప స్వామి మాల కానీ, హనుమాన్ మాల కానీ, అమ్మవారి మాల కానీ, వినాయకుని మాల కానీ, ఏ మాల వేసినా వారందరూ కూడా హాజరై ఈ యొక్క లక్ష గలార్చనను జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నవంబర్ 15వ తారీఖు శనివారం ఉదయం 9 గంటల నుంచి అక్కడ పూజ కార్యక్రమాలు స్టార్ట్ అయితే హనుమాన్ లక్షగల పారాయణం ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో ఉదయం 9 గంటల నుంచి పూజ కార్యక్రమం స్టార్ట్ అవుతాయి. 11:30 హనుమాన్ చాలీసా పారాయణము స్టార్ట్ అవుతున్నది. కాబట్టి దీంట్లో కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొని వచ్చేసి దీంట్లో హనుమాన్ స్వాములే కాకుండా హనుమాన్ స్వాములు, మాలా దీక్షలు ఉన్న స్వాములు అందరూ, అయ్యప్పలు, హనుమాన్లు, అందరూ గురుస్వాములు, అదేవిధంగా మహిళలు, స్వాములు అందరూ కూడా ఈ యొక్క హనుమాన్ చాలీసని జయప్రదం చేయాలని శ్రీ శ్రీ వీర పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం బ్రహ్మంగారి గుట్ట మీద ఈ సంవత్సరం నుంచి హనుమాన్ దీక్ష తీసుకునే స్వాములు ప్రతి ఒక్కరు కూడా అక్కడ మేము ఈ సంవత్సరం నుంచి ఇక ప్రతి సంవత్సరం అక్కడే మాలాధారణ చేస్తుంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మేము మాతో మాలాధారణ చేసుకునే ప్రతి ఒక్క గురుస్వామి కానీ స్వాములు కానీ బ్రహ్మగారి గుట్ట మీదకి వచ్చేసేసి మాలాధారణ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
రేపు కార్తీక బహుళ ఏకాదశి శనివారం సందర్భంగా నవంబర్ 15వ తేదీ 2025 ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో అత్యంత వైభవోపేతంగా ఈ యొక్క బుద్ధిశాలి, ధీరవంతుడు, శక్తివంతుడైనటువంటి క్షేత్రపాలకుడు ఈ యొక్క హనుమాన్ చాలీసా లక్ష గలార్చన సంకల్పాన్ని ఈరోజు పెద్దల సమక్షంలో స్వీకరించడం జరిగింది. నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి హనుమద్దీక్ష గురుస్వాములందరూ కూడా బాధ్యతగా సంకల్పాన్ని స్వీకరించి రాబోయేటటువంటి నవంబర్ 15వ తేదీ కార్తీక బహుళ ఏకాదశి ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో ప్రతి ఒక్కరు కూడా కలిసి ఈ యొక్క లక్ష హనుమాన్ చాలీసా గలార్చనని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటూ జై శ్రీరామ్.